అకిబారా అకిహాబారా అనేది రద్దీగా ఉండే షాపింగ్ ప్రాంతం. ఇది చిన్న స్టాళ్ల నుంచి యోడోబాషి మల్టీమీడియా అకిబా వంటి పెద్ద డిపార్ట్మెంట్ స్టోర్ల వరకు అనేక ఎలక్ట్రానిక్స్ దుకాణాలకు ప్రసిద్ధి. మంగా, ఎనిమే, వీడియో గేమ్లకు సంబంధించిన ప్రదేశాల్లో టోక్యో ఎనిమే సెంటర్ ప్రదర్శనలు మరియు స్మారక వస్తువుల కోసం ప్రసిద్ధి. రేడియో కైకాన్లో పది అంతస్తుల బొమ్మలు, ట్రేడింగ్ కార్డులు కలెక్షన్లుంటాయి. సమీపంలో ఉన్న మైడ్ కేఫేల్లో మైడ్లు లేదా బట్లర్ల వేషధారణలో సిబ్బంది టీ మరియు మిఠాయిలు అందిస్తారు. ఎలక్ట్రానిక్స్, ఎనిమే, గేమింగ్ దుకాణాలు, థీమ్ కేఫేల కోసం ప్రసిద్ధి చెందిన టోక్యో ప్రాంతం. టోక్యో దేవాలయం. టోక్యోలోని అసాకుసా ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని సెన్సోజి అంటారు. ఇది టోక్యోలో అత్యంత పురాతన దేవాలయం మరియు కరుణాదేవి కానోన్కు అంకితం చేయబడింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో పాత నిర్మాణం ధ్వంసం కావడంతో ప్రస్తుత నిర్మాణాలు యుద్ధానంతర కాలంలో తిరిగి నిర్మించబడ్డాయి. ఈ దేవాలయ సముదాయం ఉచితంగా దర్శించుకోవచ్చు. ఇందులో ప్రధాన మందిరం, ఐదు అంతస్తుల పగోడా, ప్రసిద్ధ కామినారిమాన్ గేటు ఉన్నాయి. కామినారిమాన్ గేటు మరియు చారిత్రాత్మక పగోడాతో ప్రసిద్ధి చెందిన టోక్యోలోని అత్యంత పురాతన బౌద్ధ దేవాలయం. షింజుకు గ్యోయెన్ నేషనల్ గార్డెన్. షింజుకు ఇప్పుడు టోక్యోలో ప్రధాన ద్వితీయ వ్యాపార కేంద్రంగా ఎదిగింది. ఇది ప్రపంచంలోనే అత్యంత రద్దీ రైల్వే స్టేషన్ అయిన షింజుకు స్టేషన్ మరియు టోక్యో మెట్రోపాలిటన్ ప్రభుత్వానికి చెందిన ముఖ్య భవనాలను కలిగి ఉంది. రద్దీగా ఉండే షింజుకు ప్రాంతం మధ్యలో ఉన్న పెద్ద అందమైన తోట.
టీమ్‌ల్యాబ్ ఇది పాదరక్షలు లేకుండా ప్రవేశించే డిజిటల్ ఆర్ట్ మ్యూజియం. ఇక్కడ సందర్శకులు నీరు, వెలుగు, శబ్దంతో మారుతూ ఉండే ఆర్ట్ ఇన్స్టాలేషన్లను అనుభవిస్తారు. ఇది ఒకే ఆర్ట్ గ్రూప్కు అంకితం చేసిన ప్రపంచంలో అత్యధికంగా సందర్శించబడిన మ్యూజియంగా గిన్నిస్ రికార్డు పొందింది. ఇంటరాక్టివ్ లైట్ మరియు నీటి ప్రభావాలతో ఉన్న ఇమర్సివ్ డిజిటల్ ఆర్ట్ మ్యూజియం. నిక్కో జపాన్ పదిహేడో శతాబ్దపు విలాసవంతమైన శ్రైన్లు, మొదటి షోగున్కు అంకితం చేసిన కళాత్మక నిర్మాణాలతో ప్రసిద్ధి. నిక్కో టోచిగి ప్రిఫెక్చర్లోని ఒక నగరం. ఇది అద్భుతమైన దేవాలయాలు, పర్వత ఆరాధన చరిత్ర, జాతీయ ఉద్యానవనాలు, సరస్సులు, జలపాతాలు వంటి సహజ సౌందర్యంతో ప్రసిద్ధి. సుందర సహజ దృశ్యాలు మరియు అలంకారిక దేవాలయాలతో కూడిన టోచిగిలోని చారిత్రాత్మక దేవాలయ సముదాయం. హాకోనే జపాన్ హాకోనే పర్వత ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ రిసార్ట్ పట్టణం. ఇది హాట్ స్ప్రింగ్స్, ఫుజి పర్వత దృశ్యాలు, కళా మ్యూజియాలు, లేక్ ఆషి కోసం ప్రసిద్ధి. ప్రకృతి, సంస్కృతి, విశ్రాంతి కోసం ఉత్తమ ప్రదేశం. హాట్ స్ప్రింగ్స్, ఫుజి పర్వత దృశ్యాలు, లేక్ ఆషి కలిగిన సుందర రిసార్ట్ పట్టణం.
కమాకురా బుద్ధుడు బయట ప్రదేశంలో ఉన్న భారీ కాంస్య బుద్ధ విగ్రహంతో ప్రసిద్ధి చెందిన ప్రశాంత దేవాలయం. కమాకురాలోని ప్రసిద్ధ మహాబుద్ధ విగ్రహం. ఫుశిమి ఇనారి ఫుశిమి ఇనారి తైషా కియోటో దక్షిణ భాగంలో ఉన్న ప్రధాన షింటో శ్రైన్. వేలాది ఎరుపు టోరీ గేట్లతో ప్రసిద్ధి. అడవిలో వంపులు తిరిగే మార్గాల్లో వేలాది ఎరుపు టోరీ గేట్లతో ప్రసిద్ధి చెందిన కియోటో శ్రైన్. కింకాకు కింకాకు జి లేదా రోకుఓన్ జి అనేది కియోటోలోని ప్రసిద్ధ జెన్ బౌద్ధ మందిరం. పై అంతస్తులు బంగారు పూతతో కప్పబడి ఉంటాయి. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం. కియోటోలోని బంగారు పూతతో కప్పబడిన అందమైన గోల్డెన్ ప్యావిలియన్ దేవాలయం.
అరషియామా బాంబూ అడవి. సగానో బాంబూ ఫారెస్ట్ కియోటోలోని పొడవైన బాంబూ చెట్లతో ప్రసిద్ధి. ఇక్కడి స్వాభావిక శబ్దం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఉచిత ప్రవేశం ఉంటుంది. పొడవైన బాంబూ చెట్లు మరియు నిశ్శబ్ద మార్గాలతో కియోటోలోని ప్రసిద్ధ బాంబూ అడవి. గియోన్ జిల్లా. గియోన్ అనేది కియోటోలోని చారిత్రాత్మక గేషా ప్రాంతం. ఇక్కడ పాత చెక్క ఇళ్ళు, దీపాలతో వెలిగే వీధులు, సంప్రదాయ టీహౌస్లు ఉంటాయి. సంప్రదాయ వీధులు మరియు చెక్క ఇళ్లతో ప్రసిద్ధి పొందిన కియోటో గేషా ప్రాంతం.